అందరికీ నమస్కారం. ఆ షిరిడి సాయినాథుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానాలు ఫలితాలన్నమాట. అపాత్ర దానం కూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏదైనా ఇతరులకు అడిగినా అడగకపోయినా వారి అవసరాల కోసం ఇవ్వటం. ఎవరైనా పేదవారికి మీ శక్తి కొలది చేసే ద్రవ్య సహాయము కానీ వస్తు సహాయమును కానీ ధర్మం అంటారు. ధర్మం చేయడం వలన వచ్చిన పుణ్యఫలం ఇహలోక సౌఖ్యాలకు దోహదం చేస్తుంది. ధర్మం చేయడానికి పరిధులు లేవు. నీకు తోచినది ఏదైనా ధర్మం చేయవచ్చు. కానీ దానం చేయటానికి కొన్ని పరిధులు ఉన్నాయి. ఏది పడితే అది దానం చేయటానికి వీలు లేదు. అలా చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నా తీసుకోవటానికి విప్తులు కొందరు సిద్ధంగా ఉండరు. శాస్త్ర శాస్త్ర నియమ నియమానుసారం దానయోగ్యమైనవి కొన్ని ఉన్నాయి. వాటిని దానం చేయాలి. వాటినే దశదానాలు అంటారు. ఇవి మొత్తం పది దానాలు. గోభూ తిల హిరణ్య ఆజ్య వాసౌ ధాన్య గుడానీచ రౌప్యం లవణ మిత్యహూర్తశదాన ప్రకీర్తత. దూడతో కూడుకున్న ఆవు, దీనికి అర్థం దూడతో కూడుకున్న ఆవు, భూమి, నువ్వులు, బంగారము, ఆవు నెయ్యి, వస్త్రములు, ధ్యానము, బెల్లం, వెండి, ఉప్పు, ఈ పదింటిని దశ దానములు దానములుగా శాస్త్రం నిర్ణయించింది. వీటినే మంత్రపూర్వకంగా దానం చేయాలి. అప్పుడే ఫలితం ఉంటుంది. మరి ఏ ఏ దానం వల్ల ఏ ఏ ఫలం వస్తుందో తెలుసుకోవాలి కదా. అది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గోదానం. గోవు అంగములందు పదునాలుగు లోకాలు ఉన్నాయి. బాగా పాలు ఇచ్చేది, మంచి వయసులోనున్నది, దూడతో కూడుకున్నది అయిన ఆవును బంగారు కొమ్ములు, వెండి డెక్కలు, కంచు మూపురము, రాగి తోక, నూతన వస్త్రములతో అలంకరించి ఆ ఆవుతో పాటు పాలు పితుకుతూనే పాత్రను ఇస్తూ ఫల దక్షిణ తాంబూలములతో యథావతికి దానం చెయ్యాలి. గోవుకు కనీసం ఆరు నెలల గ్రాసాన్ని కూడా ఇవ్వాలి. ఈ దానంతో శ్రీ మహావిష్ణువు సంపృ అదే సంప్రీతుడై దాతకు సర్వ స్వర్గలోక ప్రాప్తిని కలిగిస్తాడు. భూదానం. కృతయుగంలో హిరణ్యాక్షుని హిరణ్యాక్షుని కారణంగా శూన్యంలోకి దొర్లిపోతుంటే శ్రీహరి వారణావతారం ధరించి ఆ భూమిని తన దుష్టాగ్రహంపై నిలిపి ఉద్ధరించాడు. సుక్షేత్రము సమస్త సస్య సమృద్ధము అయిన భూమిని దానం చేయుట చేత అనంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ దానంతో శంకరుడు సంప్రీతుడై దాతకు శివలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు.
తిలదానం. తిలలు అంటే నువ్వులు. శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి పుట్టిన నువ్వులను దానం చేయటం వలన సమస్త పాపములు నశిస్తాయి. ఈ దానంతో శ్రీ మహావిష్ణువు సంప్రీ సంప్రీతుడై దాతకు విష్ణులోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. హిరణ్యదానం అన్నమాట. అంటే హిరణ్యము హిరణ్యదానం అంటే బంగారం. హిరణ్యం అంటే బంగారం. బ్రహ్మదేవుని గర్ గర్భం నుండి పుట్టిన బంగారాన్ని దానం చేయటం వలన దాత సమస్త కర్మల నుంచి విముక్తుడు అవుతాడు. ఈ దానంతో అగ్నిదేవుడు సంప్రీతుడై దాతకు అగ్నిలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. నెయ్యి దానం అంట. ఆజ్యం అంటే నెయ్యి, ఆవు నెయ్యి. ఈ ఆవు నెయ్యి కామధేనువు పాల నుండి ఉద్భవించింది. ఈ నెయ్యిని యజ్ఞ యాగాల యాగాలనందు సకల దేవతలకు ఆహారంగా హవిస్సు రూపంలో సమర్పిస్తారు. ఈ అట్టి ఆజ్ఞని దానం చేయటం వలన సకల యజ్ఞ ఫలం లభిస్తుంది. ఈ దానంతో మహేంద్రుడు సంప్రీతుడై దాతకు ఇంద్రలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. వస్త్రదానం. శీతోష్ణముల నుండి శరీరానికి రక్షణ కలిగించే వస్త్రము కేవలం అలంకార అలంకారినికే కాకుండా మానవ మానవనా మానవాన్ని కూడా కాపాడుతుంది. అట్టి వస్త్రాలను దానం చేయటం వలన సర్వదేవతలు సంతోషించి సకల శుభాలు కలుగు కలుగునని ఆశీర్వదిస్తారు. ఆ దాతను దీవిస్తారనమాట. ధాన్యదానం. జీవి ఆకలిని తీర్చేది ఈ ధాన్యదానము. జీవి ఉత్పత్తికి ఈ ధాన్యము కారణము. అట్టి ధాన్యాన్ని ఓ బండెడు దానం చేయుట వలన సకల అలాంటి దానం చేయటం వలన సకల దిక్పాలకులు సంతృప్తి చెంది దాతకు ఇహలోకమందు సకల సౌఖ్యము అనుగ్రహించి పరమందు దిక్పాల లోక ప్రాప్తిని అనుగ్రహిస్తారనమాట. గూఢదానం అంటే బెల్లం దానం. రుచులలో మధురమైనది బెల్లం. ఈ బెల్లం చెరుకు రసం నుండి పుట్టింది. ఈ బెల్లం అంటే వినాయకునకు శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టం. ఈ దానంతో లక్ష్మీ గణపతులు సం సంప్రీతులై దాతకు అఖండ విజయాలను అనంత సంపదలను అనుగ్రహిస్తారు. రజిత రజిత దానం అంటే వెండి దానం. అగ్నిదేవుడు కన్నీటి నుండి ఉత్పన్న ఉత్పన్నమైనది ఈ వెండి. ఈ దానంతో శివకేశవులు పితృదేవతలు సంప్రీతుడై దాతకు సర్వ సంపదలను వంశాభివృద్ధిని అనుగ్రహిస్తారు. లవణ అంటే ఉప్పు దవా ఉప్పు దానం. రుచులలో ఉత్ప ఉత్తమమైన ఉత్తమమైనది ఉప్పు. ఈ దానంతో మృత్యుదేవత సంప్రీతుడై దాతకు ఆయుర ఆయురాధ్యమును అంటే ఆయుష్ను, బలాన్ని, ఆనందాన్ని అనుగ్రహిస్తాడనమాట. ఇతర దానం చేయటం వలన కలిగే ఫలితాలు ఇప్పుడు చూద్దాం. బియ్యం దానం చేస్తే పాపాలు తొలగుతాయి. వెండిని దానం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. బంగారం దానం చేస్తే దోషాలు తొలగుతాయి. పండ్లను దానం చేస్తే బుద్ధి సిద్ధి కలుగుతాయి. అలాగే పెరుగును దానం చేస్తే ఇంద్రియ విగ్రహం నిగ్రహం కలుగుతుందన్నమాట. నెయ్యి దానం చేస్తే రోగాలు దరిచేరవు, రోగాలు పోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. అలాగే పాలు దానం చేస్తే నిద్రలేమి ఉండదు, అంటే నిద్ర సమస్య ఉండదు. తేనెను దానం చేస్తే సంతానం కలుగుతుంది. సంతానం లేని వారికి తేనె దానం చేయటం వలన సంతాన ప్రాప్తి వస్తుందన్నమాట. ఉసిరికాయలు దానం చేస్తే మతిమరుపు తగ్గి జ్ఞాపక శక్తికి మెరుగుతుంది. టెంకాయ దానం చేస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. అలాగే దీపాలు దానం చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది. గోదానం చేస్తే గోదానం చేస్తే రుణ విముక్తులు అవుతారు. భూమిని దానం చేస్తే బ్రహ్మలోక దర్శనం కలుగుతుంది, ఈశ్వరలోక దర్శనం కలుగుతుంది. అలాగే వస్త్రదానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. అలాగే అన్నదానం చేస్తే పేదరికం తొలగిపోయి ధనవృద్ధి కలుగుతుంది. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. ఇదే అండి వీడియోలో చెప్పింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe.